ఆరు పూర్వం నాడు ఎవరైతే పట్టదారునో హరినాథ్ గారు స్వయాన అంబేద్కర్ నగర్ కు స్కూల్ గురించి, హాస్పిటల్ గురించి, మహిళా భవన్ గురించి, ప్రపంచంలో జరుగుతున్న అభివృద్ధి పైన ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అవగాహన ఉండాలని చెప్పి స్వయాన పట్టాదారు హరినాథ్ గారు అందరు కలిసి ఈ స్థలాన్ని అంబేద్కర్ యువజన సంఘానికి లిఖిత పూర్వకంగా ఇచ్చినారు. మేము ఆ రోజు అంబేద్కర్ నగర్ దగ్గర ఈ స్థలం ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే మాకు పోవడానికి రావడానికి ఇబ్బంది ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ లేదు, రోడ్డు లేదు, కరెంటు లేదు, ఇక్కడ పేదవాళ్ళకు మంచి జరుగుతుందని చెప్పి అంబేద్కర్ నగర్ యువజన సంఘం అందరు కలిసి మూడు వందల అరవై తొమ్మిది ఇండ్లు వెయ్యి కుటుంబాలతోటి ఆ రోజు వినతి పెట్టుకొని హరినాథ గారు ఇచ్చిన జాగా ఇది. స్వయాన పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటే మన గిఫ్ట్ చేసి సంఘానికి భవిష్యత్ తరానికి అంబేద్కర్ నగర్ లో చదువు, విద్య, ఆరోగ్యం రీత్యా అందరు చదువుకోవాలని ఆలోచన ఇచ్చిన జాగను ఈ రోజు కొంతమంది వ్యక్తులు పేరు చెప్పం గానీ ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద దౌర్జన్యంగా కక్ష సాధింపుతోటి అనేకమైన రూపాయి రూపాయి జమ చేసుకొని ఇక్కడ పిల్లర్ చేసుకొని అంబేద్కర్ సంఘాన్ని స్థాపించిన తర్వాత రెండు వేల ఒకటి నాడు సంక్షేమ సంఘం నుంచి ఐఏఎస్ ఆఫీసర్ హోదాలు వచ్చి ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫారాన్ని నిర్మాణం చేశారు. అప్పుడున్న జీవగన్ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ అనేకమైన ట్వంటీ సిక్స్ జనవరి సంక్షేమ కార్యక్రమాన్ని చేశారు. అదే కాకుండా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, పోలీస్ యంత్రాంగం వచ్చి బ్రహ్మాండమైన ప్లేస్ ఉన్నది, అంబేద్కర్ ఫ్యూచర్ లో బాగుంటుందని చెప్పి ఏ లిఖిత పూర్వకంగా కొన్న జాగా ఇది. ఇది గవర్నమెంట్ జాగా కాదు, పార్క్ జాగా కాదు, ఇది అతను కొన్న జాగా. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు పట్టణాలతో కొన్న జాగా. స్వయాన మామూలు మనుషులు గారు అంత చదువుకున్నారు, చైర్మన్లు ఉన్నారు, పీజీఆర్ కార్మిక శాఖ మంత్రి పీజీఆర్ గారు వచ్చి ఇక్కడ అంబేద్కర్ యువజన సంఘానికి బాగున్నది, అంబేద్కర్ యువజన సంఘాన్ని నడపాలని చెప్పి కట్టాలని చెప్పి భవిష్యత్ తరాలకు బాబు ఆపిడాది.
గవర్నమెంట్ జాగా మరి ఆ ఎవడొచ్చిందో వాని వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలా? మరి వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలా? మరి మేము వాళ్ళ ఇంట్లో పెళ్లి చేద్దామా? మీ ఇంట్లో మీ ఇంట్లో పెళ్లి చేయాలా? మరి మేము ఇది ఏదో గవర్నమెంట్.